Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన ఆనియన్ పచ్చడి అండి. ఆనియన్ పచ్చడి అందరికీ తెలుసు కదా అనుకుంటారేమో, అయితే ఇక్కడ నేను చెప్పే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీ, దోశ, రైస్ దేనిలోకైనా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మీకు ఎప్పుడైనా ఏదైనా క్విక్గా చేయాలనుకుంటే ఈ విధంగా onion chutney రెడీ చేసేసుకోండి. అయితే ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దీనికోసం అని చెప్పని ముందుగా అయితే ఇక్కడ మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ని ఇక్కడ నేను చూపించే విధంగా స్లైసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోండి. ఆ చింతపండులో ఎలాంటి గింజలు కానీ పీచులు కానీ లేకుండా క్లీన్ చేసేసుకుని ఇప్పుడు దీనిలోకి కొంచెం అంత గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుని నానపెట్టుకోండి. ఇలా గోరువెచ్చని నీళ్ళు వేసుకోవటం మూలంగా చింతపండు తొందరగా నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్తంత వేడయ్యాక ఇప్పుడు ఒక చెంచాడు ధనియాలు, అలాగే ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినపప్పు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇవన్నీ వేగే వరకు చక్కగా దోరగా అయితే వేయించుకోండి. స్టవ్ని అస్సలు హై ఫ్లేమ్ మీద పెట్టకండి, ఎందుకంటే ధనియాలు జీలకర్ర ఎక్కువ వేగిపోతే చేదొచ్చేస్తాయి. ఇవన్నీ ఇట్లా వేగిపోయాక మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఈ పచ్చడికి ఎండుమిరపకాయలే బాగుంటాయి, పచ్చిమిరపకాయలు అయితే అంత టేస్ట్ అయితే ఇవ్వవు మనకి. ఇలా ఎండుమిరపకాయలు వేగిపోయాక దీనిలో కాస్తంత కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు కనుక వెల్లుల్లిపాయలు ఇంట్రెస్ట్ ఉంటే ఈ టైంలో వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి అదే ప్యాన్లో ఇంకొంచెం అంత ఆయిల్ అయితే ఉంటుంది. ఆ ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఈ ఆనియన్స్లోకి కొంచెం అంత పసుపు వేసుకుంటున్నాము. అలాగే కొంచెం అంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ ఉప్పు వేసుకోవటం మూలంగా మన ఆనియన్స్ అనేవి వాటర్ తొందరగా రిలీజ్ చేసి ఊరికే ఒక రెండు నిమిషాల్లో అయితే చక్కగా ఫ్రై అయిపోతాయి. అలాగే పసుపు వేసుకోవటం మూలంగా మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే పసుపు మనకి యాంటీబయాటిక్గా కూడా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే ఆనియన్స్ అన్నిటిని చక్కగా ఫ్రై చేసుకున్నా చూసారా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ఆనియన్స్ అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చక్కగా చల్లారి పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే చల్లారి పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు ఈ మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక నానపెట్టుకున్న చింతపండును కూడా వేసుకుని ఇంకొకసారి మిక్సీ తిప్పైతే గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా పూర్తిగా చల్లారిపోయాక వేసుకోండి మిక్సీ జార్లో. ఇలా వేసుకున్నాక మనం ఇందాక కొంచెం అంత ఉప్పు వేసుకున్నాం కదండి, మిగిలిన ఉప్పు కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోండి. మన పచ్చడికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక మూత పెట్టేసుకుని అస్సలు వాటర్ అయితే వేయక్కర్లేదు. మూత పెట్టుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఇక్కడ గ్రైండ్ చేసి తీసుకొచ్చేసా. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీ కోసం మనం తాలింపు అయితే పెట్టుకున్నాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఒక పావు చెంచా వరకు ఆవాలు, ఒక పావు చెంచా శనగపప్పు, పావు చెంచా మినప్పప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు అనేది ఆప్షనల్ అండి, మీరు డైరెక్ట్గా చట్నీ అలా తినేసినా కానీ చాలా బాగుంటుంది. లేదు ఈ తాలింపు వేసుకుంటే కనుక మనకి పప్పులన్నీ మధ్య మధ్యలో తగులుతూ కొంచెం క్రంచీగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ పప్పులన్నీ ఫ్రై అయిపోయాక దీనిలోకి కొంచెం ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఫ్రై అయిన క్లిప్పు, ఎండుమిరపకాయలు వేసుకున్న క్లిప్పు మిస్ అయిందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడిని అయితే దీనిలో యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేనైతే మిక్సీ జార్లో ఉన్న పచ్చడి అంతా దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం మూలంగా మనకి పచ్చడి అనేది నాలుగైదు రోజుల పాటు చక్కగా బూజు పట్టకుండా నిలవ ఉంటుందండి. అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆనియన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.